ఛానల్లోకి స్వాగతం. కన్యారాశి వారికి జీవిత కాలం మొత్తం ఒక స్త్రీ వారి నాశనాన్ని కోరుకుంటుంది. అలాగే ఆ స్త్రీకి వారు దూరంగా ఉండాలి. భూమండలంలో ఎక్కడున్నా సరే ఈ వీడియోని తప్పకుండా చూడండి. అయితే కన్యారాశి వారి యొక్క జీవితకాలం మొత్తం ఏ స్త్రీ వారి యొక్క నాశనాన్ని కోరుకుంటుంది, అలాగే ఏ వ్యక్తికి వారు దూరంగా ఉండాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్తా నక్షత్రంలోని ఒకటి రెండు పాదాలలో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి బుధుడు. ఈ కన్యారాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా చూసినట్లయితే కనుక జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని బాధించినా కాని ధైర్యంతో అడుగు ముందుకు వేస్తారు. అలాగే వీరి యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కొన్నప్పటికీ కూడా కృంగిపోయే మనస్తత్వం లేకుండా ఆత్మవిశ్వాసంతో అనుకున్న లక్ష్యాన్ని ఛేదించగలుగుతారు. అలాగే కన్యారాశివారు మృదు మధురంగా మాట్లాడతారు. జీవితంలో వారు ఎన్నిసార్లు సమస్యల ఊబిలో చిక్కుకున్నా కాని ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేయటంతో పాటు విజయాన్ని ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. దానికి కొంత సమయం పట్టొచ్చు, కానీ అనుకున్న విజయాన్ని మాత్రం ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. అలాగే సన్నిహితులతో ఆప్యాయంగా మాట్లాడతారు. బంధువులని అమితంగా ప్రేమిస్తారు. కుటుంబ సభ్యులంటే అమితమైన ఆరాధన అనే చెప్పుకోవాలి. అలాగే కన్యారాశి వ్యక్తులు కుటుంబానికి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే సున్నిత స్వభావం కలవారిగా ఉంటారు. బంధాలకి, అనుబంధాలకి కూడా వీరు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అయితే ఈ కన్యారాశి వ్యక్తులు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ జీవితంలో ఒక స్త్రీ మీ నాశనాన్ని కోరుకుంటున్నారు, జాగ్రత్తగా ఉండాలి. అంటే మీ యొక్క దూరపు బంధువులు కావచ్చు, లేకపోతే మీకు పరిచయం ఉన్న వ్యక్తులు కావచ్చు, మీ ఇరుగు పొరుగు స్త్రీలు కావచ్చు, ఈ విధంగా మీ యొక్క జీవితంలోని ఒక స్త్రీ మీ నాశనాన్ని కోరుకుంటున్నారు, వారితో జాగ్రత్తగా ఉండాలి. అంటే మీరు మాట్లాడే సమయంలో కావచ్చు, లేకపోతే ఇంకా ఇతరత్రా వ్యవహారాల్లో ఆ స్త్రీ మీకు కీడు తలపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నట్లుగా మీకు అనుమానం అనేది ఖచ్చితంగా వస్తుంది. అంటే ఇదివరకు వచ్చి ఉండొచ్చు, ఇక ముందు రావచ్చు కూడా. అంటే అటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో వారిని దూరంగా ఉంచటం చాలా ఉత్తమం. లేకపోతే మీరు లేనిపోని అనర్థాలను కొని తెచ్చుకుంటారు. మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కావచ్చు, మీ యొక్క వ్యక్తిగత విషయాలను తెలుసుకుని వాటిని బహిరంగంగా అందరి ముందు బయటపెట్టడానికి ప్రయత్నం చేస్తారు. మీరు ఎంత మంచి వ్యక్తులైనా కానీ మీపైన నిందలు, ఆరోపణలు వేయటానికి ప్రయత్నం చేస్తారు. అది మీ దూరపు బంధువుల్లో ఉండొచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తుల్లో ఉండొచ్చు, మీరు పనిచేసే చోట ఉండొచ్చు, లేకపోతే మీకు పరిచయం ఉన్న వ్యక్తుల్లో కూడా ఉండొచ్చు. కాబట్టి అటువంటి స్త్రీ ఎవరో గుర్తెరిగి మీరు వారికి దూరంగా ఉండటం చాలా ఉత్తమం. లేకపోతే లేనిపోని సమస్యల్లో చిక్కుకునే ప్రమాదమైతే మీకు ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి కన్యారాశి జాతకులు ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అంటే వారి యొక్క ప్రవర్తన ద్వారా కానీ మాట తీరు ద్వారా కానీ ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. అటువంటి స్త్రీని దూరం పెట్టడం చాలా ఉత్తమం. లేకపోతే మీరు ఆర్థికంగా నష్టపోవచ్చు, లేకపోతే మీ కుటుంబ సభ్యులతో మీకు విభేదాలు రావచ్చు. ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామితో విభేదాలు తలెత్తటానికి కూడా ఆ స్త్రీ కారణమవుతారు. ఈ విధంగా మీ యొక్క జీవితాన్ని ఒక స్త్రీ నాశనం చేయటానికి ప్రయత్నం చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండాలి. మీపైన అసూయని, కుళ్ళును పెంచుకొని, అలాగే మీరు మీ యొక్క జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉండటాన్ని చూసి ఓర్వలేక కూడా ఈ పని చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మిమ్మల్ని మానసికంగా కృంగదీయటానికి, అలాగే ఆర్థికపరంగా మిమ్మల్ని దిగజార్చటానికి, అలాగే మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించటానికి ఈ విధంగా రకరకాల ప్రయత్నాలు ఆ స్త్రీ చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ స్త్రీ విషయంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అందరినీ నమ్మి అన్ని విషయాలు చెప్పకూడదు. మీ ఆర్థికపరమైన విషయాల గురించి కూడా ఎవరితోనూ చర్చించకూడదు. అలాగే ముఖ్యంగా మీరు మీ యొక్క పర్సనల్ లైఫ్కి సంబంధించిన ఏ విషయాలు కూడా అందరినీ నమ్మి వారితో చర్చించకూడదు. మీ యొక్క జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాలు కూడా ఎవరితోనూ చర్చించకూడదు. లేకపోతే మాత్రం లేనిపోని ప్రమాదాలను మీకు మీరుగా కొని తెచ్చుకున్నవారవుతారు. అయితే శివారాధన మీకు ప్రతికూలతలను అనుకూలంగా మారుస్తుంది. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి, అలాగే గోమాతని కూడా ఆరాధించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూశారు కదండి, కన్యారాశి వారి యొక్క జీవిత కాలం మొత్తం ఏ స్త్రీ వారి యొక్క నాశనాన్ని కోరుకుంటుంది, ఏ స్త్రీకి వారు దూరంగా ఉండాలి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.